మండల వారీగా చెక్కుల
మంత్రివర్యులకు
ఎమ్మెల్యే గారు, టీజీఐఐసీ చైర్పర్సన్ నిర్మలా మేడం గారికి పేరున ఆహ్వానిస్తూ, సంగారెడ్డి కౌన్సిల్ 39,000 రూపాయల నగదు 30 చెక్కులను అందజేయడం జరుగుతూ ఉంది.
కైలాస్ మాధవి గారు, రాసర జైనా గారు, తదుపరి సదాశివపేట మండలాలు వరుసగా రావాలమ్మా. రోహిణ, రహీమా బేగం, బాషా గారి భార్య, ఎండి
మండలం ఎంపీటీసీ పేర్లు చదవండి.
కొండ 5.
కొండాపూర్ మండలానికి సంబంధించిన బీపాషా బేగం, అల్లం విజయ, మాచేపల్లి ఖాజాబీ మందికి మంత్రుల చేతి మీదుగా అందించడం.
చెక్కులు ఇవ్వబడితే కౌంటర్ కార్డు ఇవ్వండి. అధికారులు మీకు చెక్కులు మీద ఉండాలి.
ఆ గ్రామాలకు
మన గౌరవ మంత్రి గారికి.
అక్షయ పాత్ర ఆ ప్రోగ్రాంకు పోయినా అక్కడనే ఒక 2 గంటలు ఎక్కువైపోయింది. పొద్దున 10 గంటలకే వచ్చినా కానీ ఆ ప్రోగ్రాంలో పిల్లలతో భోజనం కూడా స్కూల్ పిల్లలతో కొద్దిగా ఆలస్యం అయిపోయింది. నన్ను క్షమించవలసిందిగా మీ అందరితోటి ప్రార్థిస్తున్నాను. ఒకటి. రెండోది, మా గౌరవ సంగారెడ్డి శాసనసభ్యులు ప్రభాకర్ గారు, మా చెల్లెలు నిర్మలమ్మ గారు, రామరెడ్డి గారు, మా అడిషనల్ కలెక్టర్ గారు వేదికల చేతుల ద్వారా మనం ఈ కార్యక్రమం మొదలు పెట్టుకున్నాము. చెక్కుల పంపిణీ 341 మంది లబ్ధిదారులు, 4 మండలాలు, సుమారు 3 కోట్ల 41, 45 లక్షల 3.5 కోట్ల రూపాయల ఈ చెక్కుల పంపకము, షాదీ ముబారక్ కానీ కళ్యాణ లక్ష్మి కానీ ఈ మహత్తర కార్యక్రమం పేదవారిని ఆదుకోవాలి. వాళ్ళ ఇంట్లో ఏ కళ్యాణ వ్యక్తి జరిగినా ఇబ్బందులు కాకుండా ప్రభుత్వం కూడా తన వంతు పాత్రగా పోషిస్తూ ఆదుకోవాలని సదిద్దిష్టితోటి ఈ కార్యక్రమాన్ని మనం కొనసాగిస్తున్నాం. కనుక మీ అందరినీ మరొక్కసారి అభినందన తెలుస్తూ మీ లబ్ధిదారులు ముందుకు వస్తే ఓ 10 మందికి నేను చెక్కులు ఇచ్చిపోతానని విజ్ఞప్తి చేస్తున్నాను.